నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా సినిమా స్టాన్స్ మాస్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యవర్గానికి గౌరవ అధ్యక్షులుగా అమరావతి కృష్ణారెడ్డి అధ్యక్షుడిగా వేగురు ఆదినారాయణ ఉపాధ్యక్షురాలు వెంకట సుకన్య సెక్రటరీగా శ్రీకాంత్ ట్రెజరర్గా వెంకట కృష్ణయ్య ప్రమాణ స్వీకారం చేశారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రానున్న రోజుల్లో నెల్లూరులో సినిమా షూటింగ్లు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నదని ఇటువంటి సమయంలో ఇటువంటి అసోసియేషన్ ఏర్పాటు చేయడం మూదావాహం అన్నారు ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు అమీర్జాన్ భాస్కర్ హరినాథ్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్పటి నుంచి మాతో పాటు ఇరవై కళాశాల ఉంది తను సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మాతో చర్యలు చేసి ఇరవై కళా సంఘాలతో అందరికీ ఆగిపోయాడు ఆదాని గారు వేరే రోజున మేడం సిగన్యా గారు రాజకీయ నాయకులు రావటం వారిని అభిలిస్తాను అలాగే మా కళాశారి పెద్ద సుధావాణి గారు వారు ఊరే వాళ్ళు రావడం సంతోషం అలాగే సినిమా అసోసియేషన్ సభ్యులందరూ ప్రేమని అందించారు నేర ఊరిలో కూడా ఇదే నా ఊరని చెప్పి ఇక్కడ లోనం ఫంక్షన్ చేయటం మనతో పాటు ఉంటాం స్నేహానికి మారు పేరు న్యాయానికి మారు పేరు మలయాళ చేసే సభ్యులు వారి గ్రామస్థాన్ని అది ముందరిగా ప్రత్యేక అభివృద్ధిస్తున్నారు అలాగే తల్లిదండ్రులు వారు తెలిసి చాలామంది తప్పు వచ్చారు ఇప్పుడు వేసిన పిల్లలు అందరూ కూడా కరాటే చేశారు చాలా మంది అమ్మాయిలు శిష్యులు వీళ్ళందరూ కూడా నిజంగా ఎంత చక్కగా ఆ ఫైట్ చీటు అనేది ఈ న్యాన్ని చేయటం చాలా కష్టపడి కానీ దాని మీద అమ్మాయిలు చాలా చక్కగా కళ్ళకి అంతలు కట్టుకొని ఇవన్నీ చేయటం ప్రత్యేకంగా చక్క అలాగే ఆది నాయకులు కాదు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ శిష్యుల ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఎలా రక్షించుకోవాలి ఆ ఫైట్ చేయటం కానీ రాజనారాయణ గారు హైట్ కేర్ కానీ మన అల్లు అర్జున్ దాకా బాగా ఫైట్ చేశారు కొంచెం హైటూట్లో బాగుండేది చాలా చక్కగా చేసేది అలాగే తల్లిదండ్రులు అందరూ కూడా బిడ్డల్ని చదువుకోవాలి చదువు జీవితాన్ని చాలా అవసరం చదువు లేదు జీవితం లేదు కానీ చిన్నప్పుడు బాబు కార్ అప్పుడు సినిమా యూజ్ ఎవరు అబ్బా బు లేక ఎవర బోడో కొట్టుకోడు అప్పుడు బాబుకారు మాస్టర్ లో బాబు చాలా విధాలు నేర్పించారు ఆ రోజు చేయబట్టే ఈనాటికి ఏ జబ్బు లేకుండా షుగర్ బీపీ కొలెస్ట్రాల్ లేకుండా సంతోషం కాబట్టి ఆ రోజు జీవితం అంటే ఆ విధంగా మేము కష్టపడ్డాం కాబట్టి ఈరోజు అండ్ థ్యాంక్ యూ సార్ అదేవిధంగా అమరావతి కృష్ణాలిటీ సాఫ్ట్ పార్ట్మెంట్ వంటి ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా అండ్ హరిగౌత్ సార్ అండ్ అమీర్ గా సార్ హరినాథ్ రెడ్డి సార్ అందుకోసం రత్నం సార్ అండ్ పాస్కర్ సార్ అండ్ నెక్స్ట్ రేమో సార్ సినిమా అసోసియేషన్ సంబంధించినటువంటి మిగతా అన్ని అసోసియేషన్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు థ్యాంక్ యూ సార్ అండ్ అదేవిధంగా మాకు ఈ ప్రోగ్రామ్ని సపోర్ట్ చేసినటువంటి సెకండ్ పార్టీ స్టూడెంట్స్ అండ్ స్టూడెంట్స్ తరఫున వచ్చినటువంటి పేరెంట్స్ అందరూ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను సో ఈ యొక్క స్టంట్ మాస్టర్ని పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సినిమా ట్రెండింగ్ జరుగుతుంది మా నెల్లూరులో సో కాబట్టి నేను నేర్చుకున్న ఆర్టుతో నేను ఎంతో కొంత ముందుకు వెళ్ళాలి సో నల్ ఎక్కడ నిర్ణయిన ఉంటున్న కొంత ఫైట్స్ నా పంట నేను చేయగలగాలి అని నాతో ఆర్టుతో ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశం అందులో సార్లందరూ సపోర్ట్ తీసుకొని అండ్ అదేవిధంగా నా స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ఫిజికల్లీ మెంటల్లీ నేను హెల్త్ని ఇవ్వాలి సో అన్న ఉద్దేశంతో నేను ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది సో ఆ తక్కువ ఫీజుతో కొంతమంది ఫ్రీగా ఒక చెప్తున్నాను